హలో అండి, మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వచ్చేసింది మీ లక్ష్మి. కమల ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ ఏం చేస్తుంది, నైట్ తన నైట్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత వెంటనే క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. కానీ తను వేరే ఫోన్ మాట్లాడే హడావిడిలో వచ్చిన క్యాబ్ అది అవునా కాదా అని ఏమీ వెరిఫై చేసుకోకుండా తన ముందుకు ఒక క్యాబ్ వచ్చి నించోగానే వెంటనే ఆ క్యాబ్ ఎక్కేసింది. అది రాంగ్ క్యాబ్. అది ఆ విషయం తనకు తెలియదు. కొంచెం దూరం వెళ్ళిపోయింది. ఏంటండి ఓటీపీ అడగలేదు అని ఫోన్ ఆఫ్ చేసిన తర్వాత అడుగుతుంది. అంటే చెప్పండి అంటాడు. ఈమె ఓటీపీ చెప్తుంది అనమాట. ఆయన సరేలేండి అని చెప్పి ముందుకు వెళ్ళిపోతూ దారిలో జర్నీ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. చాలా డిస్టెన్స్ వెళ్ళాలి ఈవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ 2 అవర్స్ జర్నీ ఉంది. అలా వెళ్తూ ఉన్నప్పుడు దీనికి దారిలో ఎందుకు డౌట్ వస్తుంది అంటే గూగుల్ మ్యాప్ ఉంటుంది కదా, ఆ మ్యాప్ ప్రకారం కాకుండా వేరే వైపు వెళ్ళిపోతూ ఉంటాడు ఈయన. అదేంటండి ఇలా వెళ్తున్నారు, మ్యాప్లో ఉన్నట్టుగా వెళ్ళట్లేదు ఏంటి డైరెక్షను అని అడుగుతుంది. అప్పుడు అడిగితే అప్పుడు చెప్తాడు అతను, లేదండి ఇది షార్ట్ కట్లో వెళ్తున్నాం మనము అని చెప్పి చెప్తాడు. షార్ట్ కట్లో వెళ్ళడం ఏంటి అసలు ఈవిడికి అర్థం కాదు. అప్పుడు తను ఏంటి నేను అసలు కనీసం క్యాబ్ని చూసుకోలేదు, నెంబర్ చూసుకోలేదు, అండ్ క్యాబ్ ఎక్కుతున్నానని చెప్పి అమ్మకి ఇన్ఫామ్ చేయలేదు, ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇన్ఫామ్ చేయలేదు, నేను ఎక్కేసేసాను ఈ బండి, ఇప్పుడు నేను ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. చాలా టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది, చెమటలు కారిపోతూ ఉంటాయి. అయినా కూడా ఆ భయాన్ని ఎక్కడా కనిపించకుండా మేనేజ్ చేద్దాము, ఎందుకంటే ఇప్పుడు తను ఒక ఆపదలో ఉన్నది అని తనకు తెలిసిపోయింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో తను ఎలా బయటికి రావాలా అని చెప్పి తను చకచక ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు వెంటనే క్యాబ్ డ్రైవరు వెనక్కి చూస్తూ, ఇంకొక గంట లేటుగా వెళ్తే మీకు ఏం ప్రాబ్లం లేదు కదా మేడం అని చెప్పి వెకిలిగా నవ్వుతూ ఆమె కళ్ళి వెకిలి చూపులు చూస్తూ ఉంటాడు. ఈమెకి చాలా భయం వేసేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నేను ట్యాప్లో పడిపోయి నేను ఇప్పుడు ఏం చేయాలి, నేను ఎలా సెక్యూర్ అవ్వాలా అని చెప్పి నా అర్థం కాదనమాట. సో ఆవిడకి ఏం చేయాలో అర్థం కాదనమాట. సో ఇంటికైనా ఇన్ఫామ్ చేద్దాము అని చెప్పి ఫోన్ తీసుకొని ఫోన్ చేద్దాం అనుకునే లోపల తన డ్రైవర్ అంటాడనమాట, చూడండి మేడం మీరు కానీ ఫోన్ తీసి ఒక్క మాట మాట్లాడినా కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, మీ ఇష్టం ఆలోచించుకొని ఫోన్ చేయండి అంటాడు. తను ఇంకా ఫోన్ కూడా చేయదు, సైలెంట్గా ఊరుకుంటుంది అనమాట. అప్పుడు ఈ డ్రైవరు వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేస్తాడు, అరే ఎప్పటి నుంచో పార్టీ అంటున్నారు కదరా, మంచి పార్టీ ఇస్తాను, పలానా ప్లేస్కి వచ్చేసేయండి, మీకు మంచి అసలు ఎంత గొప్ప పార్టీ ఇస్తానంటే ఈ పార్టీని మీ లైఫ్ లాంగ్ మర్చిపోర్రా మీరు అని చెప్పి చెప్తాడనమాట. రమ్మను రమ్మను, ఖచ్చితంగా రమ్మనండి, మీ ఫ్రెండ్స్ని కూడా రమ్మనండి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని కూడా తీసుకురండి, ఎందుకంటే మేమందరం ఇంత కష్టపడి ట్రాప్ వేసినప్పుడు మీరు ఒక్కళ్ళే చిక్కారనుకోండి, మేమందరం ఇంత కష్టపడిన దానికి ప్రయోజనం ఏముంటుంది చెప్పండి అంటది ఆవిడ. వెంటనే డ్రైవర్ షాక్ అయిపోతాడనమాట. ఏంటి ట్రాపా అంటాడు. మరి మీరందరూ ఇలా అర్ధరాత్రి ఆడపిల్లల్ని ఏం చేసినా కూడా పోలీసులు ఇవన్నీ ప్రతి వ్యవస్థ చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నారా? నా వెనకాల చాలా కార్లు వస్తున్నాయి కదా, అవన్నీ ప్యాసింజర్సే అంటారా? పోలీసులు ఎవరు ఫాలో అవుతున్నారో ఏంటో ఏం చూసుకోరా అండి మీరు? మీ కారు ఒక్కటి వెళ్ళిపోతూ ఉంటే చాలా ఎంతమంది వస్తారో అందరినీ తీసుకురండి, మాకు కూడా ఈజీ అవుతుంది, మేము పన్నిన ట్రాప్కి మాకు న్యాయం అవుతుంది అనగానే వెంటనే సడన్ బ్రేక్ వేసేసేసి ఆమెను అక్కడ దింపేసేసి ఆయన వెళ్ళిపోతాడనమాట. కానీ మీ ఒక్క విషయం మీరు అబ్జర్వ్ చేశారా, తను కానీ కొంచెమైనా భయం బయటికి నటించిన, బయటికి భయం చూపించినా తను కొంచెం భయపడ్డా కూడా పరిస్థితి వేరేలాగా ఉండేది. అంటే ఆపద అనేది ఎప్పుడైనా రావచ్చు, ఏ సిచ్యువేషన్లో అయినా మనము దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తాము అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. తను అప్పటికప్పుడు ఆలోచించుకొని ఆ ఆపద నుంచి ఎలా బయటపడింది. ఎప్పుడైనా సరే నైట్ టైం క్యాబ్స్లో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు లొకేషన్ని మీ ఫ్రెండ్స్కి ఒక ఇద్దరికి, ఇంట్లో ఉన్న పేరెంట్స్కి అట్లా షేర్ చేయండి. అండ్ క్యాబ్ ఎక్కే ముందే ఆ క్యాబ్ ఫోటో, మీ ఫోటో, ఆ డ్రైవర్ది అవి వాట్సాప్ చేయాలి. అండ్ మీ జాగ్రత్తలు మీరు ఉండాలి. ఎప్పుడూ కూడానండి ఉద్యోగాలకైనా ప్రయాణాలైనా ఏ రాత్రి అవుతుందో ఏమో తెలియదు అన్నప్పుడు మీ భద్రత అయితే మన చేతుల్లోనే ఉండాలి కదండి, మన భద్రత. కాబట్టి ఇంకొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండండి అండ్ సేఫ్టీగా ఉండండి అన్నమాట. ఇది ఇవాల్టి స్టోరీ. ఎప్పుడైనా సరే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేస్తాము. ఎలా అనిపించింది కదా, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కథ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి, మళ్ళీ మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మి.